పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక రామ్నగర్ ఏరియా కృష్ణానగర్లో శ్రీరామ యూత్ ఆధ్వర్యంలో గణేశుని పూజలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాగూర్ రామగుండం ప్రజలంతా బాగుండాలి అని, ఆ గణనాథుని కృప ప్రతి ఒక్కరిని కలగాలని ఈ సందర్భంగా మాట్లాడుతూ. ప్రస్తుతం మనతోటి ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాగూర్ గారు ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, వినాయక నవరాత్రి సంబరాలు ఎలా జరుగుతున్నాయి?
చాలా బ్రహ్మాండంగా రామగుండం మొదటి నుంచి పారిశ్రామిక ప్రాంతం, ఇక్కడ ఎప్పుడు కూడా ఘనంగా జరుగుతాయి. ఈసారి ఇంకా ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు స్వయంగా మేము, మాతో పాటు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు అధికారులు, సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, అటు కేశవరావు నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ప్రాంతంలో కూడా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నాం. ముందు జాగ్రత్త చర్యగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అద్భుతంగా చేయాలనే సంకల్పంతో చేస్తా ఉన్నాం. మ్యూజిక్ కానీ, పోలీస్ ప్రొటెక్షన్ కానీ, తర్వాత సేవా సమితి కానీ, వినాయక సమితి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమయం సమయం ఒక అండర్స్టాండింగ్ తోటి, ఒక కోఆర్డినేషన్ తోటి సమైక్యంగా ప్రశాంతంగా శాంతియుతంగా చేయాలనే ఒక సంకల్పంతో చేస్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు ఏర్పాట్లు కూడా. గోదావరికి మార్పు కనబడుతుందా లేదా అనేది మీరు ప్రజలను అడగాలి. ఆ మార్పు తప్పకుండా కనబడుతుంది. ఇంకా ఒక రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా మార్పు కనబడుతుంది. అత్యద్భుతంగా ఈ ప్రాంతానికి నేను హైదరాబాద్తో పోల్చలేం కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తప్పకుండా ఒక ప్రత్యేకమైన స్థానం రామగుండం అనుకుంటుంది. మీ ద్వారా భక్తులందరూ కూడా కోరుతామన్నా, అందరు భక్తులు ఒక్కొక్క డివిజన్లో జనాలు శాంతియుతంగా గణేశంతో పాటు చౌరస్తా వరకు వచ్చి ఒక శోభయాత్ర నిర్వహించి అద్భుతంగా చేయాల్సిన బాధ్యత ప్రజలది కూడా. ఎక్కడి వాళ్ళు అక్కడికే పోకుండా ఆ గణేష్ వరకే ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా గణేషులతో పాటు కలిసి రావాలి. చాలా ప్రాంతాల్లో చిన్న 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 గణేషులు పెట్టి ఒక పది మంది ఇరవై మంది మొదలుపెట్టి ఖతమైపోతా ఆగిపోతా ఉంటారు. అది కాకుండా ఒక డివిజన్ నుంచి ఒక పెద్ద గణేషులతో పాటు అందరు శోభయాత్రకు వస్తే దానికి ఒక పూర్తిగా బాధ్యత తీసుకున్నట్టు అవుతుంది, అత్యద్భుతంగా ఉంటుంది, ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. ఇలా కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి ఒక పండుగ ఇది. ముఖ్యంగా గణేష్ ఉత్సవాలు అనేటివి ఒక ఏమంటారు, ఒక కలయికకు, ఒక బంధుత్వానికి, ఒక బాంధవ్యానికి, ఒక ఉద్యమానికి, ప్రతి దానికి ఏకమై చేసేటువంటి కార్యాచరణ కొరకు తీసుకొచ్చినటువంటి ఒక చరిత్ర ఇది.
బాలా గంగాధర్ తిలక్ మొదలు పెడితే ఇలా ఈ రాష్ట్రంలో మహారాష్ట్ర నుంచి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటంలో ప్రారంభించినట్టు ఒక చరిత్ర. స్వతంత్రం కొరకి, ఈ రాష్ట్ర స్వతంత్రం కొరకి అందరికి కలుపుకుంటూ అన్ని వర్గాల వారు చేసుకున్నట్టు ఒక ఒక మంచి కార్యక్రమానికి అందరం కలిసి కట్టుకు చేసుకున్న కార్యక్రమం చేయాలి. మీరు కొత్తగా టీవీ పెట్టినారు, మీరు కూడా బాగా ఎలివేట్ కావాలి. ఆ గణనాథుడు అందరికి సుఖ సంతోషాలతో పాటు ఆయుర ఆరోగ్యాలతో పాటు ఈ నగరాభివృద్ధికి ప్రతి ఒక్కరు సహకరించడానికి ముందుకు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై గణేష్.
ఈ కార్యక్రమంలో మహంకాళి స్వామి, బొంతల రాజేష్, పెద్దెల్లి ప్రకాష్, తేజస్విని, నాయకులు, కార్యకర్తలు, శ్రీరామ్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.